నీ స్వార్జితంలో నుంచి తెచ్చి ఇచ్చిందే కానుక. ప్రతి ఒక్కటి ఉచితంగా కావాలని కోరే విశ్వాసులున్నారు. ఒక్క పైస కూడా ఖర్చు చేయకుండా భక్తి కబుర్లు చెప్పేవారే వేషధారులు. దేవుని కృప చౌకబారు దినుసు కాదు. యేసు మన కోసమై చెల్లించిన వెల ఎంతో గొప్పది. అరౌనా అనే యెబూసీయుడు యూద మత ప్రవిష్టుడు. అరౌనా కళ్ళం మోరియా కొండ మీద ఉన్నది. అరౌనా దాతృత్వం ఎంతైనా ప్రశంసించదగింది. అరౌనా సత్యదేవారాధికుడు. ఆరాధన ప్రేమను వెల్లడి చేసే ప్రక్రియ. దేవుని కోసం ఎంతైనా త్యాగం చేయగలము. మనకున్నది మాత్రమే కాదు, మనమేమై ఉన్నామో అదంతా ప్రభువుకు సజీవయాగంగా సమర్పించబడాలి. నేను వెల చెల్లించని వస్తువును దేవునికి ఎలా సమర్పించగలను? ఇదే క్రీస్తు నియమం. శిష్యత్వపు వెల చెల్లించాలి. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ప్రభు అన్నాడు, నన్ను వెంబడించగోరేవాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. ప్రభువు మరో సందర్భంలో ఒక యువకునితో అన్నాడు, నీకు ఒకటి కొదువగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకివ్వు, పరలోకమందు నీకు ధనం కలుగుతుంది, నీవు వచ్చి నన్ను వెంబడించు. అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుతూ వెళ్ళిపోయాడు. ధనవంతుడు ఒంటె అయితే అది సూది బెజ్జంలో దూరినట్లే అతడు పరలోకంలో ప్రవేశించడం అది దుర్లభం. సోదరీ సోదరులారా, మీ వ్యక్తిగత జీవితాలలో దేవునికి ప్రథమ స్థానమివ్వండి. మీ మనస్సు స్వార్థము నుండి దేవుని వైపునకు మరలాలి. చౌకబారు సమర్పణ అసలు సమర్పణ కానే కాదు. మలాకీ మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం ఏమంటోంది? గుడ్డిదానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా? అట్టి వాటిని నీవు నీ అధికారికి ఇచ్చిన ఎడల అతడు నీకు దయచూపుతాడా? నిన్ను అంగీకరిస్తాడా? యెషయా మొదటి అధ్యాయం పదకొండో వచనం మీరు వినలేదా? విస్తారమైన మీ బలులు నాకేలా? దహన బలులైన పొట్టేళ్లు, బాగా మేసిన దూడల కొవ్వు నాకు వెక్కసమనిపిస్తోంది. కోడెల రక్తమందైనా మేకపోతుల రక్తమందైనా నాకు ఇష్టం లేదు. ఇంతకు ఆయనకు ఇష్టమైంది ఏది? కీర్తనలు యాభై ఒకటి పదహారు పదిహేడు వచనాలు. నీవు బలిని కోరేవాడవు కావు, కోరిన ఎడల అర్పిస్తాను. దహనబలి నీకు ఇష్టమైనది కాదు. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయము నీవు అలక్ష్యము చేయవు.
ప్రియ శ్రోతలు, యేసుక్రీస్తును ఒక్కసారి చూడండి. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయం రెండో వచనంలో ఆయన మనకేమిచ్చాడో చెప్పబడింది. క్రీస్తు మనలను ప్రేమించి పరిమళవాసనగా ఉండటానికి మన కోసమై తనను తాను దేవునికి అర్పణముగా బలిగా అప్పగించుకున్నాడు. ఈ సందర్భంలో ఒక పిసినారి క్రైస్తవుని సంగతి మీకు చెప్పాలి. అతడు చనిపోబోతున్నాడు. అతనికి తప్పిపోయిన ఒక ఎద్దు జ్ఞాపకం వచ్చింది. అది ఇంకా దొరకలేదు. ప్రార్థన చేస్తూ అతడు అన్నాడట, దేవా, ఆ ఎద్దు దొరికితే దాన్ని నా పిల్లలకిస్తాను. ఒకవేళ అది దొరక్కపోతే నీవు తీసుకో, అదే నేను నీకిచ్చే అర్పణ. సోదరీ సోదరులారా, ఇదెక్కడి దాతృత్వం? దేవుని బిడ్డలు దాతృత్వపు కృపలో ఎదగాలి. దాతృత్వం దైవలక్షణం. అది నూతన జన్మ ద్వారా దేవుని బిడ్డలకు సంక్రమిస్తుంది. దాతృత్వంలో దావీదు మనకు మంచి మాదిరి. ఈ గ్రంథంలో మనమెన్నో పాఠాలు నేర్చుకున్నాము. దేవుని ఆత్మ వల్ల జీవించేవారే భక్తులు. దేవుని భయం భక్తికి ఆధారం. దేవుని పర్యవేక్షణలో ఎడతెగని దైవ చైతన్యంలో జీవించడమే భక్తి. రెండు సమూయేలు పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, మనమందరము చనిపోతాము గదా, ఒలికిన మీదట మరల ఎత్తలేని నీటి వలె ఉన్నాము. తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో దావీదన్నాడు, యోనాతానును బట్టి నేను ఉపకారము చేయడానికి సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా? మనం ఉపకారానికి అవకాశాలు వెతకాలి, వాగ్దానాలు నిలవబెట్టుకోవాలి, అపకారికి ఉపకారం చెయ్యాలి. పదకొండో అధ్యాయం ఒకటి రెండు వచనాలలో ఏం జరిగిందో జ్ఞాపకం చేసుకోండి. దేవుడు ఉండమన్న చోట ఉండక దావీదు శోధనలో పడిపోయాడు. అసలతడు యెరూషలేములో కాదు, యుద్ధరంగంలో ఉండాల్సింది. అతని అలసత్వం బత్షెబాతో పాపానికి నడిపించింది. దేవుణ్ణి స్తుతించాలి. ఇది ఆరాధన. దావీదు ఆరాధన ప్రియుడు. ఉజ్జా ఆరాధనాత్మ లేనివాడు. మీకాలు ఆరాధనా స్తుతి మొదలైన అనుభవాలకు ఎంతో దూరస్తురాలు, విమర్శలు మటుకు చేస్తుంది. ఇరవై రెండు ఇరవై మూడు అధ్యాయాలలో దావీదు ఆరాధన భావాలు ఎంతో భక్తిరసభరితమైనవి. ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో దావీదు యెహోవా సన్నిధిలో నాట్యం చేశాడు. ఇది భక్తి పారవశ్యం.
ఆరాధన వ్యక్తీకరణ ఎలాంటిదైనా విమర్శించకూడదు, ప్రశంసించాలి. పాపాన్ని ఒప్పుకోవాలి, పశ్చాత్తాపపడాలి. పాపం చెయ్యకూడదు. అధాటున పాపం చేయటం జరిగితే విరిగి నలిగిన హృదయంతో పాపాన్ని ఒప్పుకోవాలి. ఆ పాపాన్ని విసర్జించాలి. వెంటనే జాగు చేయకుండా పాపాన్ని ఒప్పుకోవాలి. దాని నుండి జీవితాంతం వరకు తప్పుకోవాలి. పాపాన్ని దేవుడెంత అసహ్యించుకుంటాడో నీవు అంతగా అసహ్యించుకోవాలి. ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో దావీదు నుండి మనం ఉత్తమ దాతృత్వ పాఠం నేర్చుకున్నాము. నైతిక పవిత్రత, వినయ విధేయతలు దావీదులోని విశేష ఆకర్షణలు. ప్రియ శ్రోతలు, ఈ గ్రంథంలో నాయకులకు ఎన్నో పాఠాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక నాయకత్వం గొప్ప ధర్మకర్తృత్వం. క్రైస్తవ నాయకత్వం సంఘమంతటి మీద, సమాజమంతటిపైన గొప్ప ప్రభావం చూపెడుతుంది. నాయకులు దేవుని కఠినమైన క్రమశిక్షణకు గురి అవుతారు. యాకోబు పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుతామని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకండి. అంటే నాయకత్వం ఎంత ఇరుకైన మార్గమో గుర్తించి దానికి తగ్గ వెల చెల్లించండి అని హెచ్చరిక. ప్రియశ్రోతలు, క్రైస్తవ విశ్వాసులు, నాయకులు, దావీదు దేవుని హృదయానుసారి అయిన మనిషి. మనము అలాంటి మాదిరిని అనుసరించి జీవించాలి. ఏమంటారు? మన ప్రభువైన యేసు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ ఆదరణ సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.